హాయ్ అండి, ఆగస్ట్ థర్టీ ఫస్ట్ రోజు మేము రత్నాచల్కి Vijayawada బయలుదేరి వెళ్తున్నాము. ఎందుకంటే మా చిన్నమ్మాయికి పీజీలో జాయిన్ చేయడానికని వెళ్తున్నాం అనమాట. అయితే ఆగస్టు థర్టీ ఫస్ట్ రోజు విపరీతమైన వర్షాలు పడి Vijayawada చాలా వరకు కొన్ని ప్రాంతాలు అయితే నీటిలో మునిగిపోయాయని నేనైతే సెల్లో చూస్తూ ఉన్నాను ట్రైన్లో నుంచే.
కు
అయితే ఒకవైపు వర్షం పడుతూనే ఉంది, మా జర్నీ అయితే కంపల్సరీ.
ఎందుకు
ఎందుకంటే సెప్టెంబర్ సెకండ్న ట్రైనింగ్కి జాయిన్ అవ్వాలన్నమాట Vijayawada లో. అందుకని మాకైతే తప్పనిసరి వెళ్ళాల్సి వచ్చింది కాబట్టి వెళ్తూ ఉన్నామన్నమాట. రాజమండ్రి దాటిన తర్వాత గోదావరి బ్రిడ్జ్ పైకి వెళ్ళక ముందు ట్రైన్ అయితే ఇలా కరువు తిరుగుతూ కనిపిస్తూ ఉంటుంది. కిటికీ పక్క నుంచి చూస్తూ ఉంటే చాలా బాగా అనిపించింది, అందుకని షూట్ చేశానన్నమాట. ఇంకా గోదావరి నది పైకైతే వచ్చేసాము. గోదావరి నది ప్రశాంతంగా ఉంది. మేము వైజాగ్లో ట్రైన్ ఎక్కిన నుంచి రాజమండ్రి వరకు వర్షం పడుతూనే ఉంది. రాజమండ్రి తర్వాత కొంచెం తగ్గిందనమాట. అప్పుడప్పుడు పడుతూనే ఉంది. ఒక హాఫ్ అన్ అవర్ ఆగడం, ఇంకా మళ్ళీ పడడం ఇలా జరిగింది. మేమైతే Vijayawada లో మా చిన్నత్తగారు వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ నుంచి థర్టీ ఫస్ట్ నైట్ వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము. ఫస్ట్ నైట్కి మా చిన్నమ్మాయి పీజీ కోసమని ఇంకా మా చిన్నత్తగారు వాళ్ళ ఇంటి నుంచి అయితే పీజీ దగ్గరికి వెళ్ళామన్నమాట. అయితే థర్టీ ఫస్ట్ మా చిన్నత్తగారు వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. వచ్చేసిన తర్వాత అనమాట మరుసటి రోజు మా చిన్నత్తగారు అంటే మా అత్తగారు వాళ్ళ చెల్లి అనమాట, వాళ్ళ ఇంటికే వచ్చాము. ఇంకా మా చిన్నత్తగారు వాళ్ళ పెద్ద అబ్బాయి పిల్లలు వీళ్ళిద్దరూ, పాప బాబు అనమాట. అయితే మా చిన్నత్తగారు వాళ్ళ ఏరియాకైతే మేము వెళ్ళేసరికి వాటర్ రాలేదు. ఆవిడే మా చిన్నత్తగారు అనమాట, మా అత్తగారు వాళ్ళ చెల్లి. అయితే వాటర్ రాలేదు అని చెప్పాను కదా మా చిన్నత్తగారు వాళ్ళ ఏరియాకి. మేము వచ్చేసిన తర్వాత థర్టీ ఫస్ట్ మా చిన్నత్తగారు వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము. ఫస్ట్ నైట్కి పీజీ దగ్గరికి వెళ్ళిపోయాము. సెకండ్ మార్నింగే మా చిన్నత్తగారు వాళ్ళ ఇంటి వాటర్ అంతా వచ్చిందని మా చిన్నత్తగారు వాళ్ళ పెద్ద అబ్బాయి స్టేటస్లో పెట్టాడు. ఫస్ట్ నైట్ వచ్చేసాం పీజీకి కాబట్టి పర్వాలేకపోయింది, లేదంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళం. మా చిన్నత్తగారు వాళ్ళకు కూడా వన్ డే అంతా కరెంట్ రాలేదు. పాల ప్యాకెట్లు అవి తేడానికి ఇబ్బందే కదా, చుట్టూ వాటర్ ఉంటే వాళ్ళు కూడా కొంచెం ఇబ్బంది పడ్డారనమాట వన్ డే అంతా. తర్వాత అంతా వాటర్ వెళ్ళిపోయిందిలేండి. అయితే ఈ లగేజ్ అంతా చూపిస్తున్నాను కదా, పట్టుకొని వాటర్లో వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళం. నేను చూపిస్తున్న ఆ ముందు బిల్డింగ్ ముందు ఉండేదన్నమాట ఆ పీజీలో. ఇప్పుడైతే పక్క పీజీకి వచ్చింది, ఎందుకంటే వాళ్ళ ఫ్రెండ్స్ ఈ పీజీలో ఉంటున్నారు, అందుకని ఇక్కడ ఉంటుందన్నమాట.
అయితే పీజీ లోపలైతే చూపించట్లేదులేండి, ఎందుకంటే అందరూ అమ్మాయిలే కదా. పీజీకి చాలా దగ్గర అనమాట ఎయిర్పోర్ట్. మేము ఫస్ట్ నైట్ వెళ్ళాం కదా, సెకండ్ floods అయితే బాగా ఎక్కువ వచ్చేసాయి. ఇంకా ఎయిర్పోర్ట్ దగ్గరే కదా, హెలికాప్టర్స్ అయితే కంటిన్యూగా వస్తూ వెళ్తూ ఉండేవి. ఎందుకంటే సెప్టెంబర్ సెకండ్ floods ఎక్కువ వచ్చాయి కదా, మన సీఎం చంద్రబాబు నాయుడు పర్యవేక్షణ చేస్తున్నారు కదా, కంటిన్యూగా హెలికాప్టర్స్ అయితే తిరిగాయి అన్నమాట. మా అమ్మాయి ఉంటున్న పీజీ త్రీ ఫ్లోర్సే అయినా లిఫ్ట్ అయితే ఉందన్నమాట. పీజీ నుంచి సెకండ్ నైట్ రేణిగుంట బయలుదేరాను అనమాట. పీజీ దగ్గర బస్ అయితే ఎక్కాను. ఎక్కి రైల్వే స్టేషన్కి వెళ్తున్నాను. స్టేషన్కి అయితే వచ్చేసాను. గేట్ నెంబర్ త్రీ దగ్గర రైట్ సైడ్ ఇలా హోటల్ ఉంది. ఏమీ తినకుండానే వచ్చేసాను. వేగంగా బయలుదేరాను అనమాట పీజీ దగ్గర సిక్స్ థర్టీకే వచ్చి ఇంకా ఇలా కాసేపు వెయిట్ చేశాను. ఎయిట్ థర్టీ కల్లా ఆ ఎదురుగా ఉన్న హోటల్కి అయితే వెళ్ళి టిఫిన్ చేస్తూ ఉన్నాను. అయితే ఈ టూ idly ఫిఫ్టీ రూపీస్, అస్సలు చాలా చిన్న idly అనమాట. ఆ టూ idly అస్సలు సరిపోనే సరిపోదు. ఇంకా తినేసి ధర్మవరం ఎక్స్ప్రెస్కి నైన్ టెన్ కల్లా ఉందన్నమాట. దానికైతే వచ్చాను. అయితే ఆ రోజు ట్రైన్లో చాలా తక్కువ మంది ఉన్నారు. ట్రైన్లన్నీ క్యాన్సిలే, ఈ ఒక్క ట్రైనే ఉందన్నమాట. ఇదేంటంటే చూపిస్తున్నాను, కృష్ణా నది పైన వస్తుందన్నమాట ట్రైన్ అయితే. ఎంత క్యాప్చర్ చేద్దామన్నా కెమెరా క్యాప్చర్ చేయలేదన్నమాట. వాటర్ అయితే ఒక అడుగు క్రిందే ఉంది, వాటర్ మీద నడిచినట్టు ఉందన్నమాట ట్రైను, అంత భయంకరంగా ఉంది నీరైతే. ఇంకా తీద్దామని ఎంత ట్రై చేశాను కానీ క్యాప్చర్ అవ్వలేదు. చాలా భయం వేసింది. చాలా స్లోగా వెళ్ళిందిలేండి ట్రైన్ అయితే. ఇదైతే రేణిగుంట వచ్చాక మూడో రోజు నైట్ అనుకుంటా గోధుమ పిండి పిండితో దోశలు అయితే చేస్తున్నాను. రోజు చపాతీ, గోధుమ పిండి, బియ్యం పిండి కలిపిన దోశలు, గోధుమ నూక ఉప్మా, వరి నూక ఉప్మా, అటుకులతో ఉప్మా ఇవే చేస్తూ ఉన్నాను. నాకు గోధుమ పిండి దోశలు అంటే అస్సలు ఇష్టం ఉండదు. అయినా ఇక్కడికి వచ్చాక గ్రైండర్ లేదు కాబట్టి తప్పట్లేదు, తినాల్సి వస్తుంది. చపాతీలు అయితే కొంత అనమాట, కానీ ఉదయం నైట్ టిఫినే కాబట్టి ఇంకా ఏదో ఒకటి చేయాలి కదా. ఇంకా దోశలతో ఇలా బంగాళాదుంప కూరనైతే చేశాను. చట్నీ చేయడానికి మిక్సీ లేదు. అయితే ఇది ఇక్కడికి వచ్చాక తీసుకున్నాను అనమాట ఈ ప్యాన్. అయితే దోశలు అయితే అస్సలు రాలేదు. ఒక టూ త్రీ దోశలు అయితే బాగా పాడైపోయాయి.
ప్యాన్కి అయితే అతికి ఇంకా చాలా దాంతో కుస్తీ పట్లు పడవలసి వచ్చిందనమాట. అలా మూడు దోశలు పోయాక అప్పుడైతే వచ్చిందనమాట. చాలా చిరాకు వచ్చింది. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఈ dosa కూడా అలాగే పోతుందేమో అని చూపిద్దామని వీడియోనైతే తీసాను. తీస్తే ఇది మాత్రం బాగానే వచ్చింది. దీని తర్వాత కూడా అన్నీ బాగానే వచ్చాయిలేండి. ఇక్కడ బయట కొని తెప్పించుకొని తిందాము అంటే మన సైడు idly దోశల్లాగా అస్సలు ఉండవు. టేస్ట్ అయితే అంత బాగోదు, అంత నచ్చవు అనమాట. ఆంధ్రాలో టిఫిన్లు అయితే చాలా బాగుంటాయి, ఇక్కడ టేస్టీగానే ఉంటాయేమో కానీ ఆ టేస్ట్ అలవాటు అయిపోయిన తర్వాత ఇక్కడైతే అంత నచ్చట్లేదన్నమాట. ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. Thank you for watching. Subscribe.